Tula Rasi వారికి ఎలా ఉండబోతుంది అనే విషయం కనుక తెలుసుకుంటే, రవి వల్ల మంచి ఆరోగ్యము, గృహం నందు శుభకార్యములు చేయుట, బంధుమిత్రులతో కలయిక, అలాగే హృదయ సుఖము, అలాగే స్వబుద్ధి చేత చేసిన పనులు నెరవేరును. అంటే ఇక్కడ ముఖ్యంగా సూర్యుడు Tula Rasi వారికి అనుకూలంగా ఉన్నాడు కాబట్టి Tula Rasi వారికి మంచి ఆరోగ్యం ఉంటూ ఉంటుంది. అలాగే శుభకార్యాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే మనస్సుతో చేసేటటువంటి పనులు, బుద్ధితో చేసేటటువంటి పనులు తప్పకుండా మీకు శుభాన్ని లాభాన్ని చేకూరుస్తాయి. అలాగే అష్టమ గురువు ఎవరికైతే ఈ యొక్క Tula Rasi వారు ఉన్నారో వాళ్ళకు అష్టమ గురు సంచారం చేస్తున్నారు. అష్టమ గురువు వల్ల ఇబ్బందులు ఎలా వస్తాయి అంటే గనక ఆదాయంకు మించిన ఖర్చులు, 10 రూపాయలు సంపాదిస్తే 20 రూపాయలు ఖర్చు అయిపోతూ ఉంటాయి. అలాగే అధికారుల వేధింపులు, అధికారులతో వేధింపులు వస్తూ ఉంటాయి. ఏదో ఒక రకమైనటువంటి ఎవరికి Tula Rasi వారికి ఏదో రకములైనటువంటి టెన్షన్స్, అంటే అది మానసికంగా, శారీరకంగా, కుటుంబపరంగా ఏ రకంగానైనా సరే, ఆఫీస్కి వెళ్ళినా, ఉద్యోగానికి వెళ్ళినా, వ్యాపారానికి వెళ్ళినా మానసిక ఒత్తిడులు అనేటట్టు విపరీతంగా తనను వెంటాడుతూ ఉంటాయి. అలాగే విద్య యందు ఆటంకములు చేసేటటువంటి చదువుకునేటటువంటి విద్యార్థులు కానీ, ఉద్యోగం చేసేటటువంటి వారు కానివ్వండి, ఏదో ఒక ఆటంకాలు కానీ, లేదా మీరందరూ కూడా ఏదన్నా ఇబ్బందులు పడడం కానీ జరిగేటటువంటి అవకాశాలు ఈ Tula Rasi వారికి ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ముఖ్యంగా వ్యాపారం నందు నష్టము, భోజన సౌఖ్యము లేకుండుట, అంటే వ్యాపారంలో ఏదైనా తీరని నష్టం రావడం కానీ, నమ్మి మోసపోవడం కానీ జరుగుతూ ఉంటాయి. అలాగే మితిమీరినటువంటి భోజనం చేస్తూ ఉంటారు, లేదా భోజన సౌఖ్యం తగ్గిపోతూ ఉంటుంది. టైంకు తిందామంటే పెట్టేవారు కూడా ఎవరు కూడా లేకుండా ఉంటూ ఉంటారు. అలాగే మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసము, మితిమీరినటువంటిదంటే మన అంచనాలకు ఇంకా ఎక్కువే వేసుకుంటాము తప్ప అహంకారంతో చేసే కొన్ని పనులకు మనమే నష్టపోయేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే విశేషంగా ఎక్కువగా తగాదాలు, చికాకులు కలిగిస్తుంటాయి. వీలైనంత వరకు Tula Rasi వారు ఈ నెలలో తగాదాలు, కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ కేసులు, విశేషమైనటువంటి ఇబ్బందులు జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు ముఖ్యంగా మీ ఇష్టదైవాన్ని కానీ, లేదా ఇలాంటి విపత్తుల నుండి, ఆపదల నుండి బయటపడాలి అని అంటే గనక Tula Rasi వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా చేయవలసినటువంటి పరిష్కారము, రెమెడీ ఏంటి అంటే గనక మీరు వీలైతే ఆశ్లేష బలిని చేయించుకోండి. ఆశ్లేష బలి కర్కాటక రాశి వారికి ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఆశ్లేష బలిని చేయించుకోవాలి. అలాగే Tula Rasi వారు కూడా తప్పకుండా ఆశ్లేష బలిని చేయించుకోండి. Tula Rasi వారు కనుక ఆశ్లేష బలి ప్రదానాన్ని చేసుకుంటే తప్పకుండా మీ జీవితంలో ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇది Tula Rasi వారి యొక్క జాతకము.